గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల. పసుపు కొమ్ముల్ల, పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల. పట్టు చీరల్ల అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దరువెయ్యరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దరువెయ్యరే ఓ నిర్మల. చేమంతుల్ల పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల. గంగ మురిసేని, గంగ మురిసేని బతుకమ్మ పూల తీరతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఎరులే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఎరులే ఓ నిర్మల.
5 సంవత్సరాల నుంచి కూడా నేను మా పాలకవర్గం వచ్చిన నుంచి కూడా పార్టీలకు రాజకీయాలకు అతీతంగా మా మహిళా తల్లులకు ఏనాడు కూడా ఎంగిలి పూల బతుకమ్మ నుంచి వెళ్ళి బతుకమ్మ సంబరాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మేము మా పాలకవర్గం మా మున్సిపల్ సిబ్బంది కూడా అహర్నిశలు కృషి చేసుకుంటూ మరి బతుకమ్మ సంబరాలను కూడా బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఇందులో పాల్గొని ఈ పండుగను విజయవంతం చేసినందుకు ప్రతి అక్కా చెల్లెలకు అందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ.